Hi friends, welcome to my channel Myra. మీకు జీవితం మళ్ళీ కొత్తగా చాలా నచ్చేసింది అనుకుంటున్నానండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. పార్ట్ 5. ఇప్పుడు అందరి దృష్టి నందకుమార్ ఇంటి మీదే. సూదుల్లాంటి చూపులతో సంధ్యని నందుని చుట్టుపక్కల వాళ్ళు చంపేస్తుంటే చేయని తప్పుకు సిగ్గుపడుతూ సంధ్య నందకుమార్ వెంట నడిచింది అగ్నిపునీత శీతల. మరొకసారి మీ ఇంటికి వెళతారా సంధ్య అని అడిగాడు. మీకు చేతనైతే సాయం చేయండి, అందరూ వదిలేశారు, వాళ్లతో పాటే మీరు అనుకుంటాను అంది తల వంచుకొని స్పష్టంగా. నందు మరేం మాట్లాడలేదు. మనసు విరిగిపోతే మనిషి రాయి అయిపోతాడేమో సంధ్యను చూస్తే అలాగే అనిపించింది నందకుమార్కి. సంధ్యను పిల్లల్ని వెంటబెట్టుకుని తనకు తెలిసిన వాళ్ళ ఇన్ఫర్మేషన్ ప్రకారం భీమిలీలో ఉన్న క్రిస్టియన్ కమ్యూనిటీ స్కూల్కి వెళ్ళాడు. అక్కడ ఉన్న సిస్టర్స్తో సంధ్య గురించి ఎక్కువ వివరాలు చెప్పకుండా సాయం చేయమని మాత్రం అడిగాడు. సంధ్య సర్టిఫికెట్స్ ఇంకా రాలేదని ముందే చెప్పాడు. టెక్స్ట్ బుక్స్ తెప్పించి ఒక గంట టైం ఇచ్చి 2 క్లాసులకి డెమో తీసుకున్నారు స్కూల్ వాళ్ళు. సంధ్య తన పనిలో ఉన్నంతసేపు పిల్లల్ని తీసుకొని నందు దూరంగా కాలక్షేపం చేశాడు. సంధ్యలో తెలివి పట్టుదల గమనించి అదే స్కూల్లో సంధ్యను టీచర్గా తీసుకున్నారు. పిల్లలు కూడా అక్కడే చదివేటట్టు ఏర్పాటయింది. అది సంధ్య మొదటి విజయం. జీవితంలో గాయపడ్డ సంధ్యకి ఇది మామూలు విజయం కాదు. ఆమెకు మీరేమవుతారు అన్నదానికి రిజిస్టర్లో గార్డియన్గా సైన్ చేశాడు నందకుమార్. ఆ తర్వాత జరగాల్సిన పనులన్నీ అతివేగంగా పూర్తి చేశాడు. స్కూలుకి దగ్గరలోనే ఒక చిన్న ఇల్లు అద్దెకు తీసుకున్నాడు. తను ఎలాగూ ఈ ఊరు నుంచి వెళ్ళిపోతున్నాడు కాబట్టి తన మంచం, స్టవ్ ఇలాంటి సామాన్లన్నీ కూడా ప్యాకర్స్ వాళ్ళకి చెప్పి సంధ్య ఇంట్లో పెట్టించమని అడ్రస్ చెప్పాడు. చుట్టుపక్కల వాళ్ళు అడిగిన ప్రశ్నలకు ఎలాంటి సమాధానం ఇవ్వాలో ముందుగానే చెప్పాడు వాళ్ళకి. ప్యాకర్స్ వాళ్ళు నందకుమార్ ఇంటికి వచ్చేసరికల్లా ఇల్లు ఖాళీ చేసేస్తున్నారని అర్థమైంది అందరికీ. కానీ వచ్చిన వాళ్ళు ఎవరో తెలియలేదు ఎవరికి. సామాన్లు ప్యాక్ చేస్తున్న వాళ్ళని చూసిన రామకృష్ణ తల్లి సంధ్య గాని నందకుమార్ కానీ వాళ్ల వెంట లేకపోవటం రాకపోవటం గమనించి బయటికి వచ్చి, ఇదిగో అబ్బాయి, ఈ సామాన్లన్నీ ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని అడిగిన ఆవిడ ప్రశ్నకు, మాకు తెలియదమ్మా, మా గొడవంలో వేస్తాం, ఆఫీసు వాళ్ళకి తెలుస్తుంది అని సమాధానం చెప్పారు వాళ్ళు. ఎవరైనా అడిగితే ఇలాగే చెప్పమని అన్నాడు నందకుమార్. సంధ్య ఎక్కడున్నది, ఏం చేస్తున్నది వాళ్ళకు తెలియకూడదని భావించాడు. అందుకే సంధ్య వివరాలు ఎవరికీ చెప్పటానికి పెద్దగా ఇష్టపడలేదు. సంధ్యకు ఇంట్లో అవసరమైన ప్రతి వస్తువు కొన్నాడు. అలాగే పిల్లలకి బట్టలు, యూనిఫామ్స్, సంధ్యకు కూడా రోజూ స్కూలుకి వెళ్ళటానికి డిగ్నిఫైడ్గా ఉండే చీరలు, తీసుకున్నాడు. సంధ్యకు సంబంధించినది ఏదీ మర్చిపోలేదు నందు. ఇంట్లోకి 3 నెలలకు సరిపడా రేషన్ తెచ్చి సర్దేశాడు. ఇంటి అద్దె 5 నెలల అడ్వాన్స్, 3 నెలల అద్దె ముందే చెల్లించాడు. అన్నీ పూర్తయ్యేసరికి సాయంకాలం అయిపోయింది. నందకుమార్ దగ్గరికి తను వచ్చిన దగ్గర నుంచి అతను తన కోసం తీసుకుంటున్న స్ట్రగుల్ని అలాగే మౌనంగా చూస్తూ ఊరుకుంది సంధ్య. ఇంకేమైనా కావాలా సంధ్య అని అడిగాడు. అప్పుడు కూడా సంధ్య నుంచి మౌనమే సమాధానం అయింది. వద్దన్నట్టు మాత్రమే తల ఊపింది. సంధ్య, నేను రేపు ఈ ఊరు నుంచి వెళ్ళిపోతున్నా, మీతో మాట్లాడాలి అన్నాడు నందకుమార్. మౌనంగా పిల్లల్ని తీసుకుని ఇద్దరూ బీచ్ దగ్గరికి వెళ్లారు. సంధ్యా సమయంలో సముద్రం రెట్టించిన ఉత్సాహంతో ఉరకలు వేస్తోంది. చల్లని గాలి ఒంటిని సేద తీరుస్తోంది. అలసిన సూర్యుడు చంద్రుణ్ణి పిలవటానికి పరుగులు పెడుతున్నాడు. సంధ్య, ఈ స్కూల్, ఈ లొకాలిటీలో మీరు సేఫ్గా ఉండొచ్చు. ఇదిగోండి కొత్త ఫోన్, ఇందులో నా నెంబర్ ఫీడ్ చేశాను. ఏ చిన్న అవసరం వచ్చినా నేనున్నానని మర్చిపోవద్దు. కాసేపు మౌనంగానే ఊరుకున్నాడు. అసలు నేను చెప్పాలనుకున్నది ఇది కాదు సంధ్య. మీతో ఇంత తీరిగ్గా ఇలా చెప్పే అవకాశం వస్తుందని ఎప్పుడూ అనుకోలేదు. ఇదంతా నా మనసులోనే ఉండిపోతుందని అనుకున్నాను. మీ ఎదురింట్లోకి వచ్చిన చాలా రోజుల వరకు మిమ్మల్ని చూడటం కుదరనే లేదు. చాలాసార్లు రామకృష్ణ మాటల్లో మీ గురించి తరచుగా వినేవాడిని. మిమ్మల్ని మొదటిసారిగా చూసిన రోజు నేనెలా మిమ్మల్ని ఊహించుకున్నానో అచ్చంగా అలాగే ఉన్నారనిపించింది. చదువుకుని ఉద్యోగానికి వెళితే మీకు ఆర్థికంగా బావుంటుందని, మీకు ఉన్న సమస్యల నుంచి కొంచెం పక్కకు వెళ్ళినట్టు ఉంటుందని అనుకున్నాను. మీకు దారి చూపించాలని చదువు పేరుతో మీకు కాలక్షేపాన్ని ఇస్తున్నానని అనుకున్నాను. కానీ మిమ్మల్ని ముళ్ళబాటలోకి తోసేస్తున్నాని అప్పుడు తెలుసుకోలేకపోయాను. ఇప్పుడు తెలుసుకున్నా ఉపయోగం లేదు. బహుశా మీరిలా ఒంటరిగా మిగిలిపోవటానికి కారణం నేనేనేమో. మీ బాధ్యతను నా బాధ్యతగా తీసుకోవాలని అనుకుంటున్నాను సంధ్య. మీరంటే నాకు చాలా. ఇంకేదో చెప్పేలోపే సంధ్య అందుకుంది. ప్లీజ్, మీరేం మాట్లాడాలనుకుంటున్నారో నాకు తెలుసు. మీరంటే నాకు చాలా గౌరవం ఉంది. ఆ మాట చెప్పి నాకు మీ మీదున్న గౌరవాన్ని తగ్గించుకోకండి. అందరూ నన్ను వదిలేసినా మీరు మాత్రం నాకో దారి చూపించారు. ఏ జన్మలోనో మనిద్దరం మంచి స్నేహితులం అయి ఉంటాం. మీరు నాకు చేసిన సాయం, ఊహు, ఇది సాయం కాదు. అసలు సాయం అనేది చాలా చిన్న మాట. నేను ఈరోజు ఇలా నా కాళ్ల మీద నిలబడగలిగానంటే మీ వల్లే. మీరు చెప్పాలనుకున్నది చెప్పి మీ మీద నాకున్న గౌరవం తగ్గిపోయేటట్టు చేయొద్దు. అందరూ అనుకునే మాటల్ని నిజం చేయనందుకు మీ మీద నాకున్న గౌరవం పెరిగింది. ఈ గౌరవం ఇలాగే ఉండాలంటే మళ్ళీ మనిద్దరం ఎప్పటికీ కలవకపోవడమే మంచిది.
మిమ్మల్ని, మీరు చేసిన సాయాన్ని ఎన్ని జన్మలెత్తినా మరచిపోలేను. సాయం కూడా కాదు, ఈ రుణాన్ని ఈ జన్మలో అయితే నేను తీర్చుకోలేను. రేపటి నుంచి నా బ్రతుకులో ప్రతిరోజు మీరు పెట్టిన భిక్ష అనుకుంటాను. మీరు ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వెళ్ళిరండి అంటూ చేతులు జోడించింది సంధ్య. కావాలని అంటీ ముట్టనట్టుగా పొడిపొడిగా మాట్లాడింది సంధ్య. ఇంకేం మాట్లాడలేకపోయాడు నందకుమార్. ఆశ్చర్యంగా చూశాడు సంధ్యను. సాయం సంధ్యలో రేపటి ఉదయానికి కొత్తగా స్వాగతం పలుకుతున్నట్టు కనిపించింది సంధ్యను చూస్తుంటే. నిన్నటి సంధ్య ఏడుస్తూ బాధగా బేలగా నేనే తప్పు చేయలేదని తలుపులు బాదుతూ బ్రతిమలాడుతుంటే, నేటి సంధ్య తెగువగా ధైర్యంగా ఏదైనా ఎదుర్కోగలనని చేయందిస్తానన్నా సున్నితంగా కాదంటూనే తన జీవితాన్ని తానే మలుచుకోగలిగే ఆత్మస్థైర్యం సంధ్యలో కనిపించింది నందకుమార్కి. సంధ్య ఇలాగే చెప్తుందని అనుకున్నాడు మనసులో, ఎందుకంటే ఆమె సంధ్య కాబట్టి. పిల్లలిద్దరినీ దగ్గరికి తీసుకుని, వరుణ్, చరణ్ మీరిద్దరూ అల్లరి చేసి అమ్మని ఇబ్బంది పెట్టకూడదు, బాగా చదువుకోవాలి అన్నాడు. పిల్లలకి ఏమర్థమైందో కానీ అలాగే అంటూ తల ఊపారు. సంధ్య, ఇప్పుడు నేనన్న మాటలు ఏవీ మనసులో పెట్టుకోవద్దు. ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నందు అంటూ ఒక్క ఫోన్ కాల్ చెయ్యండి, మీ ముందుంటాను. ఇక్కడ ఉద్యోగం మానద్దు, ఇంకా వీలైతే చదువుకోవటానికి ప్రయత్నం చేయండి. చెప్పాలనుకున్నవన్నీ చెప్పేశాను, వినాలనుకున్నవి కూడా వినేశాను కదూ సంధ్య అన్నాడు. అప్పుడు కూడా సంధ్య తలెత్తి నందకుమార్ని చూడనేలేదు. వెళ్ళొస్తాను అంటూ సంధ్యను చూస్తూ కళ్ళల్లోనే నింపుకుంటూ వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయాడు. అలాగే వెనుతిరిగిన నందకుమార్ని చూస్తూనే ఉంది సంధ్య. సంధ్య చూపులు తన వీపుకు తగులుతున్నా వెనక్కి తిరగలేదు నందకుమార్. అదే ఆఖరుగా నందకుమార్ సంధ్య ఒకరిని ఒకరు చూసుకోవటం. సంధ్య ఆలోచించకుండానే కళ్ళు మూసుకుని ఫోన్లో నందకుమార్ నెంబర్ని డిలీట్ చేసేసింది. ఇప్పటి వరకు ఎవరూ తన గురించి ఇంతగా ఆలోచించి సాయం చేయలేదు. కన్నవాళ్లు పెళ్ళనే ఒక నరకంలోకి తోసి వదిలించుకున్నారు. కట్టుకున్నవాడు దరిద్రం అంటూ చేతులు దులిపేసుకుని మొహం మీదే తలుపులు మూశాడు. ఏ సంబంధం లేకపోయినా తనను చదివించి తనకు దారి చూపించినా అతని మీద తనకి కృతజ్ఞత ఉండాలి తప్ప చంద్రుడిలో మచ్చ ఉన్నట్టు అతనిలో కలిసిపోయి అతని జీవితానికి మచ్చ తెచ్చినట్టు మిగిలిపోకూడదు. ఈ నెంబర్ ఉండటం వలన ఏ బలహీనమైన క్షణంలో అయినా అతనికి ఫోన్ చేస్తానేమో అనుకుంది. అందుకే నెంబర్ డిలీట్ చేసేయడం మంచిదనుకుంది. అలాగే డిలీట్ చేసేసింది కూడా. పిల్లలిద్దరూ చేతులు పట్టుకొని రేపటి భవిష్యత్ మీద ఆశతో ఇంటికి చేరుకుంది. అప్పటి నుంచి సంధ్య జీవితం వేగం అందుకుంది. 3 నెలలు తెలియకుండానే గడిచిపోయాయి. అది బోర్డింగ్ స్కూల్ కావటంతో పిల్లలు చాలామందే ఉండేవారు. టీచర్స్కి పిల్లలకి మధ్యాహ్న భోజనాలు అక్కడే అయిపోయేవి. సంధ్య ఉదయం టిఫిన్, రాత్రి వంట మాత్రం చేసేది. 3 నెలల జీతాన్ని సంధ్య బ్యాంకులో వేసింది. ఒక క్రమబద్ధమైన జీవితానికి అలవాటు పడింది సంధ్య. మొదటి జీతం అందుకున్న నాడు సంధ్యకి ఆనందంతో కళ్ళనీళ్లు తిరిగాయి. ఇంత డబ్బు తన చేతిలో చూసిందే లేదు అనుకుంది. నందకుమార్ని తలుచుకుని ఎన్నిసార్లు కృతజ్ఞతలు చెప్పుకుందో లెక్కలేదు.
ఈ సంపాదన నాది అనుకుంటే మనసు ఆనందంతో నిండిపోయింది. తన చుట్టూ ఉన్న పరిసరాలు అందంగా కనిపించాయి. మొదటిసారిగా పిల్లలకి స్వీట్స్ కొని నోట్లో పెట్టింది. తండ్రి గుర్తొచ్చాడు సంధ్యకు. చిన్నప్పటి నుంచి అతను సంతోషంగా ఉండటం తను చూడనేలేదు. తను వెళ్ళినప్పుడు పక్కనే కూర్చుకుని చేయి పట్టుకునేసరికి తండ్రి కంటనీరు పెట్టడం గుర్తొచ్చింది. ఎలా ఉన్నాడో ఒక్కసారి చూసి వస్తే బావుండునని అనిపించింది. గడిచిన కాలంలో నేర్చుకున్న పాఠాలు ఒక నిర్ణయానికి వచ్చేటట్టు చేశాయి సంధ్యని. దుర్గతో గొడవపడి అయినా నాన్న తెచ్చి తన దగ్గర ఉంచుకోవాలి, మంచి వైద్యం చేయించాలని అనుకుంది. అనుకున్నట్టుగానే ఒకరోజు పిల్లలిద్దరినీ స్కూల్కి పంపించి లీవ్ పెట్టి తండ్రి దగ్గరకు వెళ్ళింది. ఇంటికి వెళ్ళేసరికి ఖాళీ మంచం దర్శనమిచ్చింది. ఏం జరిగిందో అనుకుని తలెత్తి చూసిన సంధ్యకు, ఏం తల్లి ఇప్పటికి తీరికయిందా? చావు కబురు విని చల్లగా వచ్చినట్టు ఇన్ని రోజులకు వచ్చావా? కన్న తండ్రిని కూడా చూడటానికి రాలేకపోయావా? ఆయన పోయి 2 నెలలైంది అంది దుర్గ. ఇంట్లోకి వేయాల్సిన అడుగు వెనక్కి తీసేసుకుంది సంధ్య. ఇక అక్కడ క్షణం కూడా ఉండాలని అనిపించలేదు. తనకున్న ఆఖరి బంధం, అనుబంధం రెండూ తీరిపోయాయి ఈ ఊరితో. ఈ ఇంటితో తండ్రిని తలుచుకుని బాధపడుతూనే తిరిగి ముఖం పట్టింది సంధ్య. కొన్ని జీవితాలు అంతే, ఏ సుఖానికి ఆనందానికి నోచుకోవు. ఇందులో తన తండ్రి కూడా చేరిపోయాడు. పోనీలే, చావులోనైనా అతని ఆత్మకి ప్రశాంతత చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంది. ఉన్న ఒక్క బంధం తెగిపోయింది. ఇంకా ఎవరి కోసం ఉండాలి ఇక్కడ అనుకుని బాధపడుతూనే వెనక్కి తిరిగి వచ్చేసింది. ఇక జీవితంలో సంధ్య వెనక్కి తిరిగి చూసుకోలేదు. సంధ్యకు తన ఉద్యోగం అన్నా తన ఇల్లు పరిసరాలు అన్నా ఎంతో ఇష్టం. ఇంటి ఓనర్స్ ఎక్కడో అమెరికాలో ఉంటారు. ఇంటి చుట్టూ ఉన్న ఖాళీ స్థలాన్ని శుభ్రం చేయించి అందమైన పూల మొక్కల్ని వేసింది. చిరుగాలికి పూలబాల ఊగితే మనసు ఆనందంతో తుళ్ళిపడేది. ఇల్లు చిన్నదైనా పొందికగా ఎక్కడి వస్తువుల్ని అక్కడ సర్దుకుంది. చిన్నగా ఉన్న పూజగదిని చక్కగా పూలతో అలంకరించి తెల్లవారేసరికి దీపం పెడుతుంది. పిల్లలిద్దరినీ ఎప్పుడూ శుభ్రంగా ఉంచుతుంది. పిల్లలిద్దరూ సంధ్యలాగే తెల్లగా అందంగా ఉంటారు. విశాలమైన గాలి వెలుతురు వస్తాయి ఇంటిలోకి. బెడ్రూమ్లో కిటికీ పెద్దగా ఉండటంతో ప్రతి ఉదయం సముద్రం మీద సూర్యోదయం కంటికి అందంగా కనబడుతుంది. సంధ్యకు సూర్యోదయాన్ని చూడటం చాలా ఇష్టం. నీటి మీద సయ్యాటలాడే సూర్యకిరణాలు ముందు బంగారపు రంగులో మెరుస్తూ సముద్రమంతా బంగారంలా మార్చేస్తూ రాను రాను తెల్లగా వెండిలా మెరుస్తూ తిరిగి తనదైన నీలం రంగులోకి మారిపోవడం సంధ్యకు ప్రతిరోజు చూస్తున్న వింతగానే కొత్తగానే ఉంటుంది. సంధ్యకు ప్రకృతే స్నేహితురాలు. సంధ్యా టీచర్ అంటే స్కూల్లో ఉన్న పిల్లలకే కాదు, స్కూల్ మేనేజ్మెంట్కి కూడా ఎంతో ఇష్టం. పిల్లలు ఏదడిగినా ఓపికగా చెప్పడంతో, తోటి టీచర్స్తో కూడా కలిసిపోయే మెత్తని స్వభావం కావటంతో సంధ్య అంటే అందరికీ ప్రత్యేకమైన ఇష్టం ఏర్పడింది.
కొంతమంది సంధ్య జీవితంలో జరుగుతున్నది ఏంటో, సంధ్య భర్త ఎవరో తెలియక ఆరా తీయాలని చూసినా, ప్రశ్నలు అడగాలని అనుకున్నా సున్నితంగానే తిరస్కరించింది. అందరినీ నొప్పించక తానొవ్వక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అన్న సుమతి శతకారుడి మాటను నిజం చేస్తూ ఎవరినీ నొప్పించకుండా సున్నితంగానే మాట్లాడుతూ ఎవరినీ అతిగా కలుపుకోకుండా ఎవరితో విభేదాలు లేకుండా తనదైన జీవితాన్ని చక్కగా ఏర్పరచుకుంది సంధ్య. నందకుమార్ వెళ్ళిపోతూ చెప్పిన మాటని మాత్రం మరచిపోలేదు. తన చదువుని మాత్రం ఆపలేదు. బిఎడ్ చేసింది. అక్కడితో ఆగక ఇంగ్లీష్ అంటే ఉన్న మక్కువ కొద్దీ ఎంఏ ఇంగ్లీష్ లిటరేచర్ చేసింది. ఒక లెక్చరర్గా సంధ్య బయటికి వెళ్ళిపోతే ఆమెకు అడిగినంత శాలరీ ఇస్తామని ఆఫర్స్ వచ్చినా సంధ్య ఇష్టపడలేదు. చదువుకోవడం అనేది తన కోరిక, పిల్లలతో కలిసి టీచర్గా ఉండడం అనేది తన ఇష్టం. అందుకే ఇక్కడే ఉండిపోయింది. మేనేజ్మెంట్కి సంధ్య అంటే ఇక్కడే ఇష్టమైంది. అవకాశం ఉండి కూడా బయటికి వెళ్ళనందుకు అందరికంటే శాలరీ సంధ్యకు ఎక్కువ చేశారు. మధ్య మధ్య నాన్న కావాలని గొడవ చేసిన పిల్లలకు సంధ్య ఒకటే చెప్పింది, మీ నాన్నగారికి మనం అవసరం లేదు, మన దగ్గరకు రారు, మీకు చెప్పినా అర్థం చేసుకునే వయసు లేదు, సమయం వచ్చినప్పుడు తప్పక చెప్తాను, అంతవరకు అమ్మని విసిగించకూడదు అంటూ బుజ్జగించింది. వాళ్ళకేమర్థమైందో కానీ మళ్ళీ నాన్న గురించి అడగలేదు. 10 ఏళ్లు గడిచిపోయాయి. పిల్లలిద్దరూ 10th క్లాసులోకి అడుగుపెట్టారు. ఒకరోజు ఉదయాన్నే తలుపులు దబదబా బాదుతుంటే తన ఇంటికి వచ్చేవారెవరబ్బా అనుకుంటూ తలుపులు తెరిచింది సంధ్య. తలుపు తీసిన సంధ్యకు గుమ్మం బయట ఉన్న వ్యక్తిని చూసి దెయ్యాన్ని చూసి దడుచుకున్నట్టుగా 4 అడుగులు వెనక్కి వేసింది. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయడం, షేర్ చేయడం, ఒక మంచి కామెంట్ పాస్ చేయడం మర్చిపోవద్దు.